Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలోకి వలసలు ఆరంభమయ్యాయి. దొనకొండ మండలం నుండి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు టీడీపీలోకి జంప్ అవుతున్నారు. 2 రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల మాజీ కన్వీనర్ కందుల నారపరెడ్డి, అలాగే మండల వైస్ ఎంపీపీ వడ్లమూడి వెంకటేశ్వర్లు టీడీపీ కండువా కప్పుకోగా, తాజాగా ఈరోజు ఆ పార్టీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే వారి తనయుడు రాఘవరెడ్డి సమక్షంలో దొనకొండ జడ్పీటీసీ మురికిపూడి సుధాకర్, అలాగే పోలేపల్లి ఎంపీటీసీ సభ్యుడు జాన్ మార్క్ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో doctor Lalit Sagar, doctor Kadiyala Venkateswararao, Darsi municipal councillor VC Reddy తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
ఓకే ఓకే, సరే సరే.
Like, share, subscribe, and get notification.